కాంగ్రెస్ నాయకుడు మహంకాళి స్వామి స్థాయిని మరచి కేసీఆర్ను విమర్శించడం గర్హనీయమని బీఆర్ఎస్ నాయకులు ఖండించారు. అహంకారంతో అడ్డగోలుగా మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ను విమర్శించే స్థాయి మహంకాళికి లేదని సూచించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కృషి ఫలితంగా మంజూరైన నిధులతో అభివృద్ధి పనులు చేపడుతూ కాంగ్రెస్ నాయకులు గొప్పలు చెప్పుకుంటుండడం సిగ్గుచేటని విమర్శించారు. గోదావరి ఎండిపోయి భూగర్భ జలాలు అడగంటి రైతులు, ప్రజలు ఇబ్బందులు పడుతుంటే అవేమి పట్టించుకొని కాంగ్రెస్ నాయకులు చిల్లర రాజకీయాలకు ప్రాధాన్యమిస్తుండడాన్ని ప్రజలు గమనిస్తున్నారని సూచించారు. ఇప్పటికైనా మహంకాళి స్వామి అహంకారపూరిత మాటలకు స్వస్తి పలకాలని, లేదంటే తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు.
నిన్న మహంకాళి స్వామి మాట్లాడిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తెలంగాణ జాతిపిత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిని విమర్శించే స్థాయి నీది కాదని మేము తెలియజేస్తున్నాము. నువ్వు రెండుసార్లు కార్పొరేట్ గెలిస్తేనే ఇట్లా పెద్ద అనుకుంటాను, చాలా చిన్న స్థాయి నీది. నీ పార్టీలో కూడా 3-4 సార్లు గెలిచిన కార్పొరేటర్లు ఉన్నారు. కానీ అహంకారం మాటలు వాడు వీడని మాట్లాడుతున్నాం. మేము మాట్లాడితే నువ్వు ఎక్కడ ఉంటావు అని నువ్వు ఎక్కడ ఉంటావు అని చూసుకోవాలని మేము కోరుతున్నాము. ఖబర్దార్ మహంకాళి స్వామి, ఇంకోసారి చిల్లరగా మాట్లాడి నీ సంగతే చూస్తాం మేము పార్టీ పరంగా తెలియజేస్తున్నాము. కేసీఆర్ గారు 10 సంవత్సరాల పరిపాలన కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అలాగనే 10 సంవత్సరాల కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఇక్కడ ప్రతి డివిజన్లో ఎన్నో కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడము, రైతు భరోసా కానీ, పెన్షన్లు కానీ, రామగుండం కార్పొరేషన్లో సుమారు 40,000 నీటి కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. నువ్వు ఇలా మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత మా టీఆర్ఎస్ ప్రభుత్వం కోరుకంటి చంద్ర అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఇవన్నీ మర్చిపోయి నువ్వు రామగుండం ప్రజలకు లేనిపోని మాటలు మాట్లాడుతూ ప్రజలకు తెలుసు వాస్తవాలు, ఎవరేమో అభివృద్ధి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాము. అదే 100 కోట్లు మీరు తెచ్చిన 100 కోట్లు మీరు గవే 100 కోట్లు చూపించి ఇలా మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాం 100 కోట్లు అని చెప్తున్నారు. కానీ 100 కోట్ల రూపాయలు గవే నిధులు మేము తెచ్చినాయి, ఇప్పుడు మీరు అవే చేపిస్తున్నారు అని మేము తెలియజేస్తున్నాం ప్రజలకు.
మొన్న కోరుకంటి చందర్ గారు గోదావరిలో నీళ్లు లేవని చెప్పి ప్రజలు గుక్కెడు తాగడానికి మంచినీళ్ళు లేక అవస్థలు పడుతున్నారని చెప్పి తాను ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని 180 కిలోమీటర్లు నడిచి పాదయాత్ర చేసి మా నీళ్లు మాకు కావాలి, గోదావరి ఖనిలో ఉన్నటువంటి రామగుండం నియోజకవర్గ ప్రజలు నీళ్లు లేక అల్లాడుతుండ్రని చెప్పి పాదయాత్ర చేస్తే ఒక నిన్న మహంకాళి స్వామి దాన్ని అవహేళన చేస్తూ మాట్లాడడం ఎంతవరకు కరెక్టో తన విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇట్లా తను అహంకారపూరితమైన మాటలతోని ఇష్టమైన రాజ్యాంగం మాట్లాడుతూ కోరుకంటి చందర్ ఒక ఉద్యమ నాయకుడు, తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడి ఉద్యమం చేసిన రామగుండం నియోజకవర్గంలో చిన్న పిల్లలు అడిగినా కూడా ఉద్యమకారుడు ఎవరంటే కోరుకంటి చందర్ పేరు చెప్తారు. అలాంటి నాయకుడిని ఒక 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన నాయకుడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇక్కడ అభివృద్ధి జరగలేదని చెప్పడం, మెడికల్ కాలేజ్ ఎలా వచ్చింది, ఇక్కడికి రిజిస్టర్ ఆఫీసర్ ఎలా వచ్చింది, రోడ్లు ఎలా వచ్చినాయి, అప్పుడు పెట్టినటువంటి ఆ రోడ్లు, అప్పుడు పెట్టినటువంటి ఫండ్స్ ఇప్పుడు మీరు దాని మీద చెయ్యేసి కొట్టిన కొబ్బరికాయలకే మళ్ళీ కొట్టి కొట్టి మేము అభివృద్ధి చేస్తున్నామని చెప్పుడు ఎంతవరకు కరెక్ట్ చెప్పుకొని మీ డప్పు మీరు కొట్టుకుంటూ ఈరోజు గోదావరికి నీళ్ళు ఎందుకు ఇడుస్తలేరు? మీ ఇసుక దందా పోతుందని చెప్పా, నెల మీకు రోజువారీ సంపాదన పోతుందని చెప్పి నీళ్ళు ఆ ఇసుకను అట్లనే వదిలేస్తానరా? ఎందుకు వదిలే? మీ సంగతి తెలియదా? ప్రజలందరికీ మీరు ఏం చేస్తున్నారు, ప్రతి విషయం కూడా మీరు ఏం చేస్తున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు గొప్పగా చెప్పుకునేది ఏం లేదు. నువ్వు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే అహంకారపూరితంతో ఎవడు పడితే నాకేంటి, నేను రామగుండంకు రాబోయే రోజుల్లో రామగుండం రారాజును అనే రారాజునైతా నేనే అని చెప్పి ఇట్లా మాట్లాడితే నేనే రారాజునైతానని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. కానీ నువ్వేమీ కావు, నువ్వు అదే కార్పొరేటర్ స్థితిలోనే ఉంటావు కానీ ఇంకా నువ్వేమీ కావు. నీ అహంకారం పూర్త మాటలను వదులుకొని ఇష్టం వచ్చినట్టు తెలంగాణ ప్రదాత, తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి కేసీఆర్ను విమర్శించే స్థాయి అనేది, ఆయన కాలు గోటికి కూడా నువ్వు సరిపోవు. ఆయన దిష్టి బొమ్మ దగ్నం చేసినావు, ఎందుకు చేసినావు, ఏం మాట్లాడిండు? అప్పుడు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా మీరు నెరవేర్చలేరు. నేను ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రజలందరూ మళ్ళీ కేసీఆర్ రావాలి అని కోరుకుంటారు కాబట్టి అదే విషయం కదా తను చెప్పింది. ఆ విషయానికి నువ్వు కేసీఆర్ బొమ్మను కాలబెట్టుడు ఎంతవరకు కరెక్ట్? అది నీకు అహంకారమా? నీవేమనుకుంటున్నావు? చిన్న చిన్న పెద్ద లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, నువ్వు నేను పెద్ద నాయకుడిని అయిపోతా, నేను రాబోయే కాలంలో రారాజునైతా అని చెప్పి నువ్వు ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు. నువ్వు ఒక అహంకారపూరితమైన మాటలు వదిలేసి మంచిగా మాట్లాడు. మేము అభివృద్ధి జరిగితే అభివృద్ధికి అడ్డు కాదు. ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి? బొందలగడ్డ బొందలగడ్డ అని అప్పుడు చేసిండ్రు. ఆ బొందలగడ్డ ఇప్పుడు, అప్పుడు కాలే బొందలగడ్డ ఇప్పుడు కనబడుతుంది. ఎక్కడ చూసినా బొందలగడ్డ, ఏ రోడ్లు చూసినా కానీ ఎక్కడ చూసినా ఎక్కడన్నా ఆటో వెళ్తుందా? ఎవ్వరు మీరు ఇచ్చిన హామీలేమి? మీకు దమ్ముంటే మంచిగా చేయండి, పేదల పొట్టలు కొట్టకండి. పేదవాళ్ళ ఇప్పుడు వాళ్ళకు బతుకుతేరు వదిలేసిండ్రు, ఎక్కడ పడితే అక్కడ కూలేసిండ్రు, కూలగొట్టుకుంటూ వస్తుండ్రు. కూలిన వాళ్ళకు కూడా ఏం న్యాయం జరగలేదు. మీరు ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలే మిమ్మల్ని తిరస్కరిస్తారు, ప్రజలు మీరు వద్దనుకుంటుండ్రు.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు నారాయణదాస్ మారుతి, కల్వచెల్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, జక్కల తిరుపతి, మెతుకు దేవరాజ్, బొడ్డుపల్లి రవీందర్, స్వప్న తదితరులు పాల్గొన్నారు.